అందరికీ నమస్కారం అండి. తెలుగు రాష్ట్రాల్లో ఈ యొక్క ONLINE మోసాలు అలాగే CYBER CRIME rate విపరీతంగా పెరుగుతుందండి. ఇదేంటంటే చాప కింద నీరులా చాలా ప్రమాదకరమైనటువంటి స్థితికి వెళ్తుందండి. ఎందుకు అంటే దీని పట్ల చాలామంది వ్యక్తులకి అవగాహన లేకపోవడం కూడా ఒక దురదృష్టకరం. ఈ యొక్క ONLINE మోసాల పట్ల, ఈ యొక్క ONLINE CRIME పట్ల చాలామందికి అవేర్నెస్ లేదండి. మన ఆండ్రాయిడ్ మొబైల్ వాడుతున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈ యొక్క ONLINE వెబ్సైట్స్లో కానీ ONLINE links click చేయడం వల్ల మన మొబైల్లో ఉన్నటువంటి విలువైనటువంటి సమాచారం మొత్తం ఎదుటి వ్యక్తులు ఈజీగా మనని ట్రాప్ చేసేటువంటి ప్రమాదం ఉంది. అలాంటి పరిస్థితి నుండి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవేర్నెస్ కల్పించుకోవాలి. ఎందుకంటే మన మొబైల్లో ఇప్పుడు ఫోన్పే, గూగుల్ పే ఇలాంటివి మనీ యాప్స్ ఉంటాయి. దాన్ని కానీ వాళ్ళు వన్స్ ఒక క్లిక్ ద్వారా వాళ్ళు మన అకౌంట్లో ఉన్నటువంటి అమౌంట్ని వాళ్ళు తస్కరించడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ అవకాశం మనమే ఇచ్చిన వాళ్ళు అవుతాం. అందుకు దయచేసి ఈ యొక్క ONLINE మోసాల పట్ల కానీ లేదా ఈ యొక్క CYBER CRIMES మోసాల పట్ల కానీ ప్రతి వ్యక్తి కూడా అవేర్నెస్తో ఉండి ఇలాంటి, ఎందుకంటే ఈ వీటిని ఎవరు కూడా అరికట్టలేరండి. ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా ఈ ONLINE మోసాలు కానీ సైబర్ మోసాలు కానీ ప్రభుత్వాలు అరికట్టలేవు. ఎందుకంటే అవి ఎక్కడెక్కడి నుంచో అవుట్ ఆఫ్ కంట్రీస్ నుంచి ఆపరేట్ చేయడం జరుగుతుంది. వాళ్ళని ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ వాళ్ళని ఏం చేసేయగలుగుతుందని మనం అనుకోలేము. కానీ మనం అవేర్నెస్తో ఉండి లేదా మన అప్రమత్తతతో ఉండి, మన అప్రమత్తతే మనకి శ్రీరామ రక్ష అవుతుందండి. ఏదైనా అన్వాంటెడ్ లింక్స్ వచ్చినా కూడా, లేదా ఎవరైనా ఫోన్ చేసి మీకు ఓటీపీ, ఇక్కడ ఓటీపీ అన్నది మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరు ఫోన్ చేసినా కూడా మీరు ఓటీపీ వచ్చింది చెప్పండి అంటే దయచేసి మీ సొంత వ్యక్తులైనా కూడా ఓటీపీ షేర్ చేసామంటే కంప్లీట్గా మన మొబైల్ ఫోన్ని యాక్సెస్ ఇచ్చినట్టేనండి. దయచేసి ఓటీపీలు ఎవరు కూడా ఇంకొక వ్యక్తికి చెప్పకూడదు. అలా మనకు మనంగానే అవేర్నెస్ తీసుకొని ఈ యొక్క సైబర్ మోసాల పట్ల, CYBER CRIME పట్ల అప్రమత్తత అనేది చాలా అవసరం. అప్రమత్తంగా ఉండాలని.